నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఈరోజు మన రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో ఇక్కడ మేము తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నాము. అయితే ఒకవైపు బీజేపీ, మరొక వైపు వైసీపీ కూడా తమ అభ్యర్థుల్ని నిలబెట్టి పోటీలో ఉన్న పరిస్థితిలో రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి పోలవరం ప్రాజెక్టు నిర్మిస్తామని, దుగ్గరాజపట్నంలో పోర్టు నిర్మిస్తామని, కడపలో స్టీల్ ప్లాంట్ పెడతామని, విశాఖపట్నం జోన్ ఇస్తామని ఇట్లా అనేక హామీలు ఆ రోజు 2014లో ఇచ్చినటువంటి సందర్భంలో ఈరోజు పూర్తిగా వారు విఫలమై రాష్ట్ర ప్రజలకు ఏమీ చేయకపోగా మళ్ళీ ఓటు కావాలని చెప్పేసి ఈరోజు అభ్యర్థిని తీసుకుని రావడం అనేది జరుగుతున్నది. అలాగే వైసీపీ 25 మంది పార్లమెంట్ సభ్యుల్ని ఇస్తే కేంద్రం మెడలు వంచుతామని చెప్పి వీరు కేంద్రం మెడలు వంచిన పరిస్థితి లేదు, బీజేపీ మెడలు వంచిన పరిస్థితి లేదు. వీరు మెడలు వంచుకుని వారికి సాగిలపడి గత 5 సంవత్సరాలు వారు ఏ బిల్లు పెట్టినా కూడా అడగకపోయినా కూడా వారికి మద్దతునిచ్చి letter and spirit we support your bill అని రాజ్యసభలో లోక్సభలో ప్రస్తావించినటువంటి విషయాలు మనం చూసాం. మరి రాష్ట్ర ప్రజలకు ఒక మాట చెప్పి అక్కడ మరొక విధంగా పనిచేయటం, కేంద్రంలో అధికారంలో ఉండి అత్యున్నతమైనటువంటి చట్టసభ పార్లమెంట్ చేసిన చట్టాన్ని కూడా గౌరవించని బీజేపీ ఈరోజు ఓటు వేయమని అభ్యర్థిని పెట్టి ఎలా అడుగుద్ది? మన రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి ప్రత్యేకమైనటువంటి నిధులు తెచ్చారు, ఏ ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇచ్చారు? కర్ణాటకలో ఎలక్షన్ అంటే 2 లక్షల కోట్లు ప్రకటిస్తారు, ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్ అంటే 4 లక్షల కోట్లు ప్రకటిస్తారు, బీహార్లో ఎలక్షన్ అంటే 2 లక్షల కోట్లు ప్యాకేజీలు ప్రకటిస్తారు. మరి మన ఆంధ్ర రాష్ట్రానికి గత 10 సంవత్సరాల్లో ఏ రోజైనా ఏనాడైనా ప్రత్యేకమైన నిధులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచింది లేదా? ఒక్కసారి మనం చూడాలి. ఎక్కడ కూడా లేకపోగా ఉన్న ఆంధ్రుల హక్కు అయిన విశాఖ ఉక్కుని కూడా ప్రైవేటు వ్యక్తులకు అమ్మడం అనేది చేస్తూ ఉన్నారు. అలాంటి బీజేపీ తెలుగుదేశం కూటమిక ఓటేసేది, లేకపోతే మెడలు వంచుతామని ప్రగల్భాలు పలికి తాము మెడలే వంచుకుని సాగిలపడిన వైసీపీగా ఓటేయాల్సింది రెండు కుటుంబాలే ఈ రాష్ట్రంలో నాలుగు పార్టీలు నడిపిస్తూ ఉన్నాయి. బీజేపీ, తెలుగుదేశం నడిపించే ఇద్దరు నాయకులు ఒక కుటుంబానికి చెందిన వారైతే, కాంగ్రెస్, వైసీపీకి చెందిన నాయకులు ఇద్దరు అన్న చెల్లి ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. ఈ రెండు కుటుంబాలైనా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పరిస్థితి. ఇంకెవరు తెలివైన వాళ్ళు, జ్ఞానవంతులు, ప్రతిభావంతులు లేరా? అధిక జనులైన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, ఓసీలోని పేదలు గమనించాలి. మనం ఓట్లేసే యంత్రాలు కాదు, వారికి అధికారం ఇచ్చే యంత్రాలు కాదు, మనల్ని వాడుకునే వాళ్ళే ఈ పెత్తందారీ వర్గాలు. కాబట్టి మనం మేల్కొని మనం అధికారంలోకి రావాలి, అవకాశాలు చేజిక్కించుకోవాలి, కోల్పోయిన హక్కులు సాధించాలి. అందుకు ఒక ప్రతిభావంతుణ్ణి మీరు పార్లమెంటుకు పంపించండి. అక్కడ మన హక్కుల కోసం, మన రాష్ట్రం కోసం పోరాడతాం. గళం విప్పి నినదించి కోల్పోయినటువంటి హక్కులు సాధిస్తాం. అందుకు పార్లమెంటు అభ్యర్థిగా మీరు మీ ముందు నిలబడ్డాము. తిరుపతి నుంచి పార్లమెంటుకు పంపండి. భావితరాలకు ఒక మంచి భవిష్యత్తునిద్దాం.